ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. తులారాశి వారికి నా నమస్కారాలు. మాతా మా కుటుంబ సభ్యులందరికీ కూడా సాదర స్వాగతం. ఈ రోజు మీ జీవితంలో ఒక ముఖ్యమైన మలుపు కావచ్చు. మహాదేవుడి కృప మీపై ఉన్నందున ఇది ఒక సాధారణ సంకేతం కాదు. ఇప్పటి వరకు ఆగిపోయిన అదృష్టం, నిలిచిపోయిన భాగ్యం ఇప్పుడు కొత్త వేగంతో వజ్రంలా మెరిసిపోతుంది. మీ ముఖం కొత్త కాంతితో ప్రకాశిస్తుంది. మహాదేవుడి కృపతో ఒక నల్ల బొగ్గు కూడా వజ్రంగా మారినట్లే మీ జీవితం కూడా తపస్సు, కష్టం తర్వాత పరిపూర్ణత వైపు సాగుతుంది. ఈ సంకేతం నిజమైన శ్రద్ధ, నమ్మకం ఉన్నవారికి మాత్రమే లభిస్తుంది. ఈ మాటలు మీ మనసులో అలజడి సృష్టిస్తే ఇది మీ కోసమే వచ్చిందని అర్థం చేసుకోండి. ఇప్పుడు మీ జీవితంలో నిలిచిపోయినది కదలబోతున్నది, మూసుకున్న తలుపులు తెరుచుకోబోతున్నాయి, ఖాళీగా ఉన్న చేతులు నిండబోతున్నాయి. కానీ సమయాన్ని గుర్తించిన వారికి మాత్రమే మహాదేవుడు ఆశీర్వాదం లభిస్తుందని గుర్తుంచుకోండి. మరియు ఆ మహాదేవుడి కృప మీపై ఎల్లప్పుడూ ఉండాలని చేతులు జోడించి ఆ భగవంతుణ్ణి వేడుకొందాం. మీ పేరు, మీ గుర్తింపు ఇప్పుడు మారబోతున్నాయి. మిమ్మల్ని నిర్లక్ష్యం చేసిన వారు ఇప్పుడు మిమ్మల్ని గౌరవంతో పిలుస్తారు. శివుడి త్రిశూలం ఒక్కసారి లేస్తే అధర్మం ఎలా అంతమవుతుందో అలాగే మీపై సంవత్సరాలుగా జరుగుతున్న అన్యాయానికి ఇప్పుడు ముగింపు తప్పదు. సంవత్సరాలుగా మీ భాగ్యంతో నిలిచిపోయిన ధనం, కీర్తి, గౌరవం మరియు అసంపూర్తిగా ఉన్న ప్రేమ అన్నీ ఇప్పుడు ఒకేసారి కురవబోతున్నాయి. ఇది కేవలం ఊహ కాదు. శాస్త్రాలలో అరుదైన యోగం సమయంలో మాత్రమే వ్యక్తమయ్యే జ్యోతిష సంకేతాలు ఇవి. ఆ సమయం ఇప్పుడు వచ్చేసింది. మీరు కలలో కూడా ఊహించని సంఘటనలు ఒక్కొక్కటిగా జరగబోతున్నాయి. అకస్మాత్తుగా ఒక ఫోన్ కాల్, ఒక పత్రం, ఒక కొత్త ప్రతిపాదన మీ జీవిత గతిని, దిశను రెండింటిని మార్చేస్తాయి. ఈ సమయంలో మీరు మీ మనసులోని మాటను వినకపోతే బహుశా ఈ అవకాశం మళ్లీ రాకపోవచ్చు. అందుకే ప్రతి మాటను జాగ్రత్తగా వినండి. బ్రహ్మాండం మీకోసం పంపిన సందేశం. ఈ దివ్య శక్తిని మీ జీవితంలోకి ఆహ్వానించాలంటే మనస్ఫూర్తిగా జై మహాదేవ్ అని కామెంట్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరిచిపోవద్దు. ఇప్పుడు మీ అసలైన ప్రయాణం ప్రారంభం కాబోతుంది. అది మిమ్మల్ని భూమి నుండి విజయ శిఖరానికి తీసుకెళ్తుంది. మీ జీవితంలోని ప్రతి మూలను నింపే ఆ ఆశీర్వాదం, ఇప్పటి వరకు ఇంట్లో వ్యాపించిన దరిద్రం మహాదేవుడి కృపతో వాటంతట అవే పారిపోతాయి. దూరమైన బంధాలు మళ్లీ కలుస్తాయి. ఓటమి భయం ఉన్న కేసులలో విజయమైతే లభిస్తుంది. మరియు మీరు కోల్పోయిన కలలన్నీ మళ్లీ తిరిగి వస్తాయి. మీరు శ్రద్ధ చూపించాలి. ఈ జ్యోతిష్య కార్యక్రమంపై మీకు పూర్తి నమ్మకం ఉందని మీరు చూపించాలి. ఆ నమ్మకమే మిమ్మల్ని మహాదేవుడు స్వయంగా నడిపించే మార్గంలోకి తీసుకెళ్తుంది. ఈ మార్పు ప్రారంభమైన రోజు నుండి మీకు అన్ని వైపుల నుండి సంకేతాలు కనిపించడం మొదలవుతాయి.
గుడి గంటలు, ఒక తెలియని వ్యక్తి శుభాకాంక్షలు చెప్పడం, అకస్మాత్తుగా ఒక ప్రత్యేక నంబర్ కనిపించడం, ఇవన్నీ కూడా మీ జీవితం మారిపోతుందని సంకేతాలు. అన్నిటికంటే ముఖ్యంగా మీ వెనుక చెడు కోరుకునే వారి కుట్రలు వారికే వలలుగా మారతాయి. ఎందుకంటే మహాదేవుడి కృప శిరస్సుపై ఉన్నప్పుడు శత్రువుల ఎత్తులు ధూళి అవుతాయి. అందుకే లేవండి, మేల్కొనండి మరియు ఈ మార్పును స్వాగతించండి. మీ ఇంట్లోని గుడిలో ఒక దీపం వెలిగించండి. మీ ఆత్మతో చెప్పండి, నేను సిద్ధంగా ఉన్నాను, మహాదేవుడు నా వెంట ఉన్నాడు అని చెప్పగానే మీ చుట్టూ ఒక అద్భుతమైన శక్తి వ్యాపిస్తుంది. ఈ మాటలు విన్న తర్వాత కూడా మీలో ఏదైనా కదలిక కలిగితే ఇదే సంకేతం, మీ సమయం ఆసన్నమైందని. ఈ రోజు నుంచే మీ అదృష్టాన్ని మార్చడం ప్రారంభించండి మరియు మీ జీవితాన్ని ఎలా మార్చబోతున్నాయి అనే విషయాల గురించి తెలుసుకుందాం. మీ జీవితం మళ్ళీ పువ్వులతో నిండి ఉంటుంది. నిన్నటి వరకు ప్రతి పని ఆగిపోయిన చోట ఇప్పుడు నేరుగా మార్గం తెరుచుకుంటుంది. ఈ మార్పు కేవలం ధనం లేదా విజయం వరకే పరిమితం కాదు. ఇది మీ మనసు, శరీరం మరియు ఆత్మపై కూడా ప్రభావం చూపుతుంది. మీ వ్యక్తిత్వం, మీ ఆలోచన, మీ ఆత్మవిశ్వాసం ప్రతిదీ ఇప్పుడు తేజస్సుతో అయితే నిండి ఉంటుంది. ఈ మనిషిలో అకస్మాత్తుగా ఏం అద్భుతం జరిగింది అని ప్రజలు అంటారు. కానీ అద్భుతం మహాదేవుడి కృప అని వారికి తెలియదు కదా. మీరు అదృశ్య సహాయం పొందబోయే సమయం. సంవత్సరాలుగా ఆగిపోయిన పనులు ఒక్క క్షణంలో పూర్తవుతాయి. ఉద్యోగం, వ్యాపారం, సంబంధాలు, ప్రయాణం మరియు ఇల్లు, చట్టపరమైన విషయాలు, ప్రతి అంశం ఇప్పుడు మీకు అనుకూలంగా మారుతుంది. ఇప్పటి వరకు మీరు చాలా బాధలు అనుభవించి, చాలా ఓపికగా ఉండి, నిశ్శబ్దంగా అవమానం మరియు వైఫల్యాలను భరించినట్లయితే ఇప్పుడు బ్రహ్మాండం మీకోసం చప్పట్లు కొట్టే సమయం వచ్చేసింది. ఈ రోజు ఈ దివ్య క్షణాన్ని మీకే పరిమితం చేసుకోండి. ఈ సందేశాన్ని ఇతరులతో కూడా పంచుకోండి. ఈ దివ్య శక్తిని మీ జీవితంలోకి ఆహ్వానించాలంటే కామెంట్ సెక్షన్ లో జై మహాదేవ్ అని కామెంట్ చేయండి. అవును, నేను సిద్ధంగా ఉన్నాను, నా జీవితంలో రాత్రి ముగిసింది మరియు సూర్యుడు ఉదయించబోతున్నాడు అని. మహాదేవుడి సూర్యుడు ఉదయించినప్పుడు అది కేవలం కాంతిని ఇవ్వదు, అది చీకటిని పోగొట్టి జీవితంలో వెలుగునైతే నింపుతుంది. ఇప్పుడు మీ జీవితంలోని ప్రతి చింత, ప్రతి గందరగోళం, ప్రతి అడ్డంకి శివుడి కృపతో కాలి బూడిది కాబోతున్నాయి. మిమ్మల్ని భయపెట్టేది, వెనక్కి లాగేది ఇప్పుడు మీ పాదాల కింద ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మీరు ఒంటరిగా అయితే లేరు కదా, మీతో సాక్షాత్తు మహాకాలుడు ఉన్నాడు. మరియు శత్రువుల పతనం మరియు మీ విజయం గురించి తెలుసుకుందాం. ఈ రోజు మీ సహన పరీక్ష పూర్తయింది. మహాదేవుడు స్వయంగా న్యాయం చేయడానికి వచ్చాడు. మీ నాశనాన్ని చూడాలని కలలు కనే మీ శత్రువుల కళ్ల ముందే వారి ఖజానా తాళాలు పనికి రానివిగా మారుతాయి. వారు తమ పేరు అహంకారంతో పెట్టుకున్న గోడలపై ఇప్పుడు పగుళ్లు పడడం ప్రారంభమవుతుంది. ఇదంతా కూడా మీ జాతకంలో అకస్మాత్తుగా వ్యక్తమైన ఆ రహస్య మార్పులో ఒక భాగం. మీ మంచి కర్మలు బరువు ఇప్పుడు అంతగా పెరిగింది. వారి మొత్తం అహం, వారి ఆస్తి, వారి కుట్ర అన్ని మట్టిలో కలిసిపోతాయి. వారి మోసంతో సంపాదించినది అదే మోసంలో చిక్కుకొని నాశనమవుతుంది. గుర్తుంచుకోండి, సూర్యుడు ఉదయించగానే వారి జీవితంలో చీకటి మొదలవుతుంది. మీపై వేసిన చెడు దృష్టి ప్రభావం ఇప్పుడు వారిపైనే తిరగబోతుంది. ఇది అప్పటికే మహాదేవుడు క్షమించే మూడ్లో లేడని సంకేతాలు ఇస్తున్న శక్తివంతమైన భవిష్యవాణి. మీ శత్రువుల చరాస్తి మరియు స్థిరాస్తి ఇప్పుడు ప్రభుత్వ నోటీసుల్లో చిక్కుకుంటాయి మరియు మిమ్మల్ని అణిచివేయాలని అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు వారి ఆలోచన వారి నాశనంగా మారింది. ఏ ధనం బలంతో వారు అహంకరించారో అదే ధనం ఇప్పుడు వారికి ఒక భారంగా మారబోతుంది. వారి బ్యాంక్ అకౌంట్ ఎందుకు స్తంభించింది, వారి భూములకు ట్యాగ్ ఎందుకు అంటించబడ్డాయో వారికి స్వయంగా అర్థం కాదు. ఇదే నిజమైన న్యాయం, ఇదే దైవిక ప్రహారం. మీ ఆత్మ యొక్క అరుపులు ఇప్పుడు పైకి చేరుకున్నాయి. ఈ రోజు మీ జీవితం ఒక కొత్త కథగా మారుతుంది. ఆ శత్రువులు తమ సొంత కుట్రలలో చిక్కుకొని నశిస్తారు. వారి పతనం ఇప్పుడు మొదలయ్యింది మరియు మీ వెలుగు ఇప్పుడు మొత్తం ప్రపంచంలో వ్యాపించబోతుంది. ఇది కేవలం మానవ ప్రతీకారం కాదు, ఇది దైవిక న్యాయం. అది ఎప్పుడు తప్పు చేయదు. మీ నమ్మకమే మీ న్యాయానికి మరింత శక్తినిస్తుంది. మీ ఓపిక ఆకాశాన్ని వంచివేసింది. ఇప్పుడు ఎవరు ఏమీ చేయలేరు, ఎందుకంటే మహాదేవుడు స్వయంగా బాధ్యత తీసుకున్నాడు కాబట్టి. మరియు కొత్త యుగం మరియు చివరి మాట ఏమిటంటే, మీ జీవితంలో ఒక కొత్త యుగం ప్రారంభమవుతుంది. ఇప్పుడు మీరు ఇక్కడ అడుగు పెట్టిన ఆ నేల అంతా బంగారంగా పండుతుంది. ఇప్పటి వరకు మూసుకున్న తలుపులు ఇప్పుడు స్వయంగా నడుచుకుంటూ మీ ముందు తెరుచుకుంటాయి. మిమ్మల్ని బలహీనంగా భావించిన వారు కూడా, మీ వెనక నవ్విన వారు వారే ఇప్పుడు మీ ప్రతి అడుగును అనుకరిస్తారు. ఎందుకంటే మీ జీవితంలో ఒక అద్భుతమైన శక్తి ప్రవేశించిందని వారికి ఇప్పుడు అర్థమవుతుంది. మీ పేరు ఇప్పుడు ఇంటి గోడలకే పరిమితం కాదు. ఇప్పుడు ఆకాశం మీ పేరును ప్రతిధ్వనిస్తుంది. ఇప్పటి వరకు నిశ్శబ్దంగా ఉన్న ఇంట్లో పండగ శబ్దాలు వస్తాయి. ఒక్కొక్కటిగా శుభవార్తలు తలుపు తడతాయి. మీ శత్రువుల భావాలు ఇప్పుడు బూడిదగా మారబోతున్నాయి. ఆ బూడిదలో మీ విజయం యొక్క మంట మెరవబోతోంది. ఈ అరుదైన రోజు మీ కోసం వ్యక్తమయ్యే దాని అర్థం స్పష్టం. మీ జీవితంలో ఒక పెద్ద మలుపు ఇప్పుడు వచ్చింది. మీ అదృష్టం ఇప్పుడు మారిపోయింది. మరియు ఆ మార్పు అంత తీవ్రమైనది. శత్రువుల ఆస్తి కాదు, వారి ఆలోచన కూడా వణికిపోతుంది. ఈ దివ్య శక్తి తరంగాలను అనుభూతి చెందుతున్నట్లయితే ఇది కేవలం భ్రమ కాదు, సత్యం. మీ అదృష్టం ఒక గీత కాదు, ఒక తేజస్సు గల జ్వాలగా మారింది. ఈ రోజు ఈ జ్యోతిష్య కార్యక్రమాన్ని మీ అనుబంధాన్ని ధృవీకరించాలంటే లైక్ చేసి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ సెక్షన్ లో జై శ్రీరామ్ లేదా జై మహాదేవ్ అని తప్పకుండా రాయండి. ఇది మీ నమ్మకాన్ని పరమాత్మకు చేర్చే కర్మ మరియు ఆయన వెంటనే తన నిర్ణయాన్ని ఇస్తాడు. ఇప్పుడు మీ అదృష్టపు రథం వేగంగా ముందుకు సాగబోతుంది. ఆ రథం మిమ్మల్ని దుఃఖాల లోయ నుండి బయటకు తీసి ఆనందపు శిఖరం పైకి చేర్చుతుంది. మీరు సిద్ధంగా ఉన్నారా? మరియు తులారాశి వారు ఎప్పుడు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఆనందంగా ఎప్పుడు ఉండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో జై శ్రీరామ్ లేదా జై మహాదేవ్ అని తప్పకుండా రాయండి. లేదా మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా రాయండి. అందరికీ ధన్యవాదాలు.